pooja hegde ప్రస్తుతం సౌత్ కంటే నార్త్ మీదే ఎక్కువగా ఫోకస్ పెట్టింది. ఇక్కడ ఆమెకు వరుసగా ఫ్లాపులు రావడంతో మేకర్లు లైట్ తీసుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. తమిళంలో విజయ్ బీస్ట్, తెలుగులో ఆచార్య, రాధేశ్యామ్ ఇలా వరుసగా ఫ్లాపులతో రేసులో వెనుకబడింది. మేకర్లు సైతం పూజా హెగ్డేను తీసుకునేందుకు ముందుకు రావటం లేదు. దీంతో pooja hegde నార్త్లోకి పాగా వేసే ప్రయత్నం చేస్తోంది. ఈ క్రమంలోనే సల్మాన్ ఖాన్తో ఓ మూవీ చేసి చేతులు కాల్చుకుంది. ఆ మూవీ డిజాస్టర్లకు డిజాస్టర్ అన్నట్టుగా మారింది. ఇక ఇప్పుడు pooja hegde హిందీ ఆడియన్స్ను Deva అనే చిత్రంతో పలకరించబోతోంది. Shahid Kapoor Deva సినిమా జనవరి ముప్పై ఒకటిన రాబోతుంది. ఆ సినిమాకు సంబంధించిన ట్రైలర్ను రీసెంట్గానే రిలీజ్ చేశారు. ఇక ఈ చిత్రం మలయాళీ మూవీ అయినా ముంబై పోలీసులకు రీమేక్ అని గాసిప్ వినిపిస్తోంది. ట్రైలర్లోని కొన్ని షార్ట్స్ కూడా ఆ చిత్రంలో ఉన్నాయని అంతా అంటున్నారు. మరి ఇది రీమేకా కాదా అన్నది కొన్ని రోజుల్లో తేలనుంది. తాజాగా pooja hegde అయితే తన పొట్టి బట్టల్లో ప్రమోషన్కి రావడం, స్టేజ్ మీద కూర్చునేందుకు ఇబ్బంది పడటం, మీడియా నుంచి ప్రశ్నలు ఎదురైతే వాటికి సమాధానాలు చెప్పే క్రమంలో కవర్ చేసుకునేందుకు కష్టాలు పడినట్టుగా కనిపిస్తోంది. తాజాగా pooja hegde వీడియో ఒకటి నెట్టింట్లో ట్రెండ్ అవుతోంది. బాక్సాఫీస్ ఫెయిల్యూర్ మీద pooja hegde తన అభిప్రాయాన్ని పంచుకుంది. కొన్నిసార్లు సినిమా బాగుందని అంటారు, కానీ వాటికి కలెక్షన్లు రావు. ఓ పదేళ్ల తర్వాత క్లాసిక్ అని అంటారు. నా వరకు కలెక్షన్స్ అని కాకుండా ప్రతిసారి కొత్త కథను కొత్త పాత్రలతో ఆడియన్స్ ముందుకు వస్తున్నా లేదా అనే చూస్తాను అంటూ pooja hegde చెప్పింది. తాను ఈ సమాధానం చెప్పే టైంలోనే తన దుస్తుల్ని కవర్ చేసుకునేందుకు pooja hegde చాలానే కష్టపడినట్టుగా, ఇబ్బంది పడినట్టుగా కనిపిస్తోంది.